Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇంకా వీడియో పెట్టలే కదా, అందుకని ఇవాళ చెప్పడానికి వచ్చాను. అయితే ఇవాళ చెప్పేది ఏంటంటే, మనం వృద్ధాప్యంలోని పిల్లలకి మూడు విషయాలు చెప్పకూడదు. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, మనం ఎన్నో త్యాగాలు చేస్తాం, పిల్లల కోసం చేస్తాం. ఇప్పుడు ఒకళ్ళు ఎవరు లెవెల్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటాం. ఇది ఒకరితో ఒకళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది బాధ్యత అనుకోవచ్చు, త్యాగం అనుకోవచ్చు. కొంచెం ఎక్కువ చేస్తే త్యాగం అంటాం, మామూలుగా చేస్తే బాధ్యత అనుకుంటాం. ఆ మూడు విషయాలు ఏమిటో తెలుసుకుందాం, వీడియోలోకి పదండి. మొదటిది మన ఆస్తులు వ్యవహారాలను అంటే అనుకోవచ్చు, ఇదివరకు కూడా చెప్పాను కాదు, ఇంకా ఇది కొత్త విషయం. ఎందుకంటే మన ఆస్తులు ఉన్నాయి, మనకు భూములు ఉన్నాయి, డబ్బు ఉంది, బంగారం ఉంది, ఏదైనా ఉంది. ఏది ఎంత ఉందో పిల్లలకి చెప్పకూడదు, తొందరపడి చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అని మీరు అడగచ్చు. అంటే కొంతమంది పిల్లలండి చాలా మంచివాళ్ళు, వీళ్ళ ఆస్తులు వ్యవహారాలు అసలు పట్టించుకోరు, ఏమీ లేదు. కానీ వాళ్ళు చూపించవలసిన ప్రేమను బాగా చూపిస్తూ ఉంటారు, తల్లిదండ్రుల మీద ప్రేమను చూపిస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలున్నారు ఏంటంటే, కేవలం ఆస్తి చూడగానే ఎలాగోలాగా ఈ ఆస్తి తీసేసుకొని ఎలాగోలా ఈ ఆస్తిని నొక్కేసి వాళ్ళు చూడాల్సింది చూస్తారు, అంత ప్రేమ ఉంటుంది అని అనుకోను. ఎప్పుడైతే ఆస్తి కోసం కాకుండా మన కోసం చూసారో అది ప్రేమ అనిపించుకుంటుంది. అదే ఆస్తి కోసం చూసారనుకోండి, అది ప్రేమ అనిపించుకోదు నాకు తెలిసినంత మటుకును. ఎందుకంటే ఇది బాధ్యతతో కూడింది చేస్తూ ఉంటారు, బాధ్యతతో కూడిన ప్రేమ ఇది, అది ఆశతో కూడిన ప్రేమ అది. కాబట్టి దీనికి రెండు మీకు తేడా తెలుస్తుంది, పెద్దవాళ్ళందరికీ తేడా తెలిసిందేను. కాబట్టి ఎప్పుడు ముందు మనకున్న ఆస్తి వ్యవహారాలు చెప్పకూడదు. అయితే మనం ఏది ఎవరికి ఇవ్వాలో మటుకు రాసి పెట్టుంచాలి వీలునామా. ఇది నేను ఎందుకు ఇవాళ ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, నేను ఒక ఇన్సిడెంట్ విన్నాను ఇవాళ, అదేంటో లాస్ట్లో చెప్తాను మీకు. అందుకని వీలునామా రాసి పెట్టాలి. పెట్టకపోతే మనం ఇచ్చే ఆస్తి ఎలాగో వాళ్ళే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మన తదనంతరం వీలునామాలు కానీ ఎందులోని కానీ రాసి పెట్టకపోతే మనం ఎంతో కొంత ఆస్తి ఉన్న వాళ్ళైతే సంగతి, లేని వాళ్ళకి ఏ గొడవ ఉండదనుకోండి, ఉన్న వాళ్ళకి వాళ్ళ మన తదనంతరం కూడా మన పిల్లలు కలిసిమెలిసి ఉండాలి అనుకుంటే వీలునామా రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ మొదటిది. రెండోది ఏంటంటే, మనం వీలునామా రాయకపోతే తర్వాత మళ్ళీ గవర్నమెంట్కి లక్షల లక్షల ట్యాక్సులు కట్టాలి. ఓ జాగా ఉంది, ఓ ఇల్లు ఉంది, మన నామినీలు రాసి వీలునామా రాసి పెట్టేసాం అనుకోండి, ఎంతమంది పిల్లలకి ఏంటేంటి ఇవ్వాలనుకుని రాసి పెట్టిస్తే ట్యాక్స్ కట్టక్కర్లేదు. ఆటోమేటిక్గా మన బిల్లు చూపించేస్తే వాళ్ళ పేరుని ట్రాన్స్ఫర్ అయిపోతుందట. కాబట్టి ఎవరైనా తెలివి తక్కువతనంగా ఇలా చేయకండి. ఇది చేసిన వాళ్ళు నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను వీడియోలో అంతేను. చక్కగా వాళ్ళకి ఏంటంటే పైసా ఖర్చు అవ్వట్లేదు ఇప్పుడు.
ఓన్లీ ఆ వీలునామా చూపించేస్తే కరెంటు బిల్లు తెగించి వాళ్ళ పిల్లలకి ట్రాన్స్ఫర్లు అయిపోతున్నాయి చక్కగాను, వీళ్ళు పైసా ఖర్చు పెట్టలే. అదే వీలునామా లేకపోతే మటుకు ఈ రిజిస్ట్రేషన్లు అంటారు, ఇవంటే అన్ని ఖరీదు రేట్లు పెంచారు, ఇవన్నీ కూడా చాలా పెరిగిపోయి లక్షలు మన ఇంటి వాల్యూలో ఎంతో అన్ని లక్షలు పాపం వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. మనం ఇంత కష్టపడి సంపాదించింది వాళ్ళకి కట్టడం ఎందుకు, మన పిల్లలు అనుభవిస్తే బాగుంటుంది కదా. కాబట్టి తప్పకుండా వీలునామా రాయడం మర్చిపోకండి ఎవరును. వీలునామా రాయాలి, క్లియర్ కట్గా రాయండి, అది కూడాను. అందులో ఏదో మీమాంసగా రాయకండి. తర్వాత మనం డబ్బులు ఇచ్చామనుకోండి, కొంతమంది పిల్లలు, అందరినీ నేను అన్నాను అంటే చూస్తున్నాం వింటున్నాం కాబట్టి చెప్తున్నాను అంతే. వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారా, మనకు ఆస్తి ఎప్పుడు వస్తుందా, మన మరణం కోసం వాళ్ళు ఎదురు చూసేటట్టు మనం ఎప్పుడు ఉండకూడదు. రాసేసిన తర్వాత గుప్పెట్లో పెట్టుకోవాలి. తర్వాత ఏంటి, మన డబ్బు మీద మన సర్వ హక్కులు ఉంచుకోవాలి. ఎలాగా మనకు కొన్ని సరదాలు ఉంటాయి, కొన్ని ఖర్చులు ఉంటాయి, కొన్ని అవసరాలు ఉంటాయి. దేనికైనా కూడా మనం ఖర్చు పెట్టేసుకున్నది వాళ్ళు నాకు రాసాం కదా, మీరు ఎందుకు అంత ఖర్చు పెడుతున్నారని వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకి ఇవ్వకూడదు. అయితే అందుకని వీలునామాలు ఇలాంటివన్నీ రాసేవి ఏంటంటే సీక్రెట్గానే ఉంచుతాం. ఎందుకు ముందు నుంచి వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఇలాంటి పిల్లలు ఆశపడడంలో తప్పు లేదు. అది ఇవాళ రేపు పిల్లలు చాలా తక్కువ ఆశపడుతున్నారు. ఎందుకు అంటే మా జనరేషన్ తర్వాత మా తర్వాత మా పిల్లలందరూ వాళ్ళు మేము ఇచ్చే ఆస్తులు వెయ్యో వంతు కూడా వాళ్ళు అంతకు డబల్ సంపాదిస్తున్నారు. మేము వాళ్ళకి ఇచ్చే ఆస్తి వెయ్యో వంతు అనమాట. వాళ్ళ జీతాలు ఎంత, వాళ్ళెంత పొజిషన్స్లో ఉంటున్నారు కదా, మనం ఇచ్చే లెక్కలే. కానీ ఏమైనా మానవ నైజం ఏంటంటే ఎంత ఉన్నా కూడా తల్లి తండ్రి ఆస్తి తీసుకోవాలని ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, అది నైజం, మానవ నైజం. తర్వాత రెండో పాయింట్ ఏంటంటేనండి, ఒంటరితనం. మనకు ఒంటరితనం వస్తుంది, అనారోగ్యం వస్తుంది. ఇది పెద్ద వయసు వచ్చే సహజంగా జరిగేదే, అది అందరికీ జరిగేదే. ఇది చాలా కామన్ థింగ్ అన్నమాట. మేము ఒంటరిగా ఉన్నాం, మాకు అనారోగ్యాలు వచ్చాయి. ఇప్పుడు సీరియస్ అయినప్పుడు తప్ప చిన్న చిన్న వస్తూనే ఉంటాయి. షుగర్లు, బీపీలు ఇలాంటివి వస్తాయి, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవేవి కూడా చెప్పుకోకండి. ఎందుకంటే పిల్లలకి అది బాధ్యతగానూ ఉంటారు, కానీ వాళ్ళ టెన్షన్స్, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ దీనిలో ఉంటారు కదా. కాబట్టి చెప్పకూడదు. ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి చిన్న సమస్యని పిల్లల ముందుకు తీసుకెళ్తే వాళ్ళకున్నాయి. వాళ్ళు ఒక్కోసారి చికాకు కూడా పడచ్చు. ఏంటి ఎప్పుడు ఏదో ఒకటి ఇదే చెప్తారు వీళ్ళు, మంచి మాటలు చెప్పరా అనే మొక్క మన మీద సదభిప్రాయం పోతుంది. అందుకని మనం ఏం చేయాలి, మంచి మాటలన్నీ వాళ్ళకంటే ప్రతిదీ ప్లస్ పాయింట్సే చెప్తూ ఉండడానికి ప్రయత్నం చేయాలి, మైనస్ పాయింట్స్ తగ్గించాలి. తప్పక ఇది ఇప్పుడు ఒంటరితనంగా ఉన్నాము తప్పదు, ఇది భరించక తప్పదు. అనారోగ్యం ఉన్నాము, ఇది భరించక తప్పదు. మన వల్ల కాకపోతే అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పాలి. అప్పటిదాకా మనం ఎంత కామ్గా ఉంటే పిల్లల దగ్గర మన గౌరవం, మన విలువ పెరుగుతుంది. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమగా, శాంతిగా మాట్లాడండి.
మీరు ఒక బాధ్యతగా ఉన్నట్టు, నేను నిబ్బరంగా ఉన్నట్టు మాట్లాడండి. అంతేగాని పిల్లలతోటి మేము మీకు లొంగిపోయాం, మీకు సరెండర్ అయిపోయాం, మీతో మీ మీదే ఆధారపడి ఉన్నాము, మీరు లేకపోతే మేము బతకలేము, మీరు కాకపోతే ఎవరు చేస్తారు, ఈ డైలాగ్స్ ఏం వదలకండి. మాకేమిటి అన్న ధీమాతో మనం ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళు కూడా కొంచెం భయం ఉంటుంది, అమ్మ వీళ్ళు బాగానే ఉన్నారు సంతోషపడతారు, కానీ వీళ్ళు మన మీద ఆధారపడలేదే, మనం వీళ్ళ ఒక మాట అనే హక్కు మనకు లేదు, మన దేని మీదైనా దేనికైనా మన మీద ఆధారపడితే మనం ఏమన్నా అనాలి, లేకపోతే వాళ్ళు అనే మన గబుక్కుని కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు చాలా తొందరగా తోలనాడతారు. అలాంటి వాళ్ళకి ఈ వాక్యం ముఖ్యంగా ఈ పదాలు. తర్వాత ఏంటంటే పిల్లల్ని కొన్ని విషయాలు ఏంటంటే మీరు లేకపోతే మేము బతకలేము అనే అనుభూతి కలిగించకండి. మీరు లేకపోతే మా బతికేమిటి, మాకేమిటి, ఇది అది ఏమీ అనకండి. అంటే మీరు ఇలా బ్యాలెన్స్డ్గానే ఉండండి, ఇటు చెప్పకండి అటు చెప్పకండి, మేము బతికిగలం అని అంటే అలా ప్రవర్తన మట్టుకు అలా ఉండాలి, నోట్లోంచి మాట రానివ్వకండి. మీరే సర్వస్వం, మీరు లేకపోతే ఎలాగని అనకండి, మీరు లేకపోతే మేము బతికిగలం, మీకే మీరు మీతో మాకేమిటి లెక్క అని కూడా అనకండి, రెండూ అనకండి. కానీ బ్యాలెన్స్డ్గా బతకండి కొంచెం. వాళ్ళకంటే మరి అలాగనే అతిగా మనం మీరు లేకపోయినా మాకేం లేదు గేరుగా మనం ఉన్నాం అనుకోండి, చివరి స్టేజ్లో ఎప్పుడు ఎవరి అవసరం ఎలా వస్తుందో తెలియదు కదా. అప్పుడు వాళ్ళు రావడానికి కూడా కొంచెం సంశయిస్తారు, ఆ రోజు అన్ని గొప్పలు చెప్పారు కదా మేమెందుకు వెళ్ళాలి చెయ్యాలని. కానీ వస్తారు, చేస్తారు, చివరికి చేసేది పిల్లలే. కానీ కొంచెం వాళ్ళ మనసులో కూడా మన మీద సదభిప్రాయం తగ్గిపోతుంది, అందుకని అలా మాట్లాడకండి. తర్వాత మన త్యాగాలు అంటే ఏంటంటే, నేను ఇంత కష్టపడి చదివించాను, నీకు ఇంత ఖర్చు పెట్టాను, నేను ఇంత కష్టపడ్డాను, ఇవేవి చెప్పకూడదండి పిల్లలకి. ఎందుకు, అది మన బాధ్యత చేసాము. అలా చెప్పామనుకుంటే వాళ్ళకి మన మీద విలువ తగ్గిపోతుంది అనమాట. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ త్యాగాల గురించి చెప్పద్దు. అదే మీరు నీ మీద నాకు ఇంత ప్రేమ ఉండేది చిన్నప్పుడు, నీ మీద నేను ఇంత ప్రేమగా చూసుకున్నాను, నువ్వంటే నాకు ఇంత ఇష్టం, చిన్నప్పుడే కాదు పెద్దయ్యకి కూడా పిల్లలకి మనం ఎంత ప్రేమ చూపిస్తామో పిల్లలు కూడా మన మీద అంత ప్రేమ చూపిస్తారు. అది ఎప్పుడైతే మనం అది ఒక బాధ్యతగా బరువుగా అనుకొని మాట్లాడతాము, ఇస్తాము, చెప్తాము, చేస్తాము, అప్పుడు వాళ్ళు కూడా సేమ్ అదే రిపీట్. ఎప్పుడైనా కానండి ఏది అవతల వాళ్ళకి ఇస్తే అదే మనకి తిరిగి వస్తుంది. ఒక పిల్లల విషయంలోనే కదా, ఈవెన్ దేవుడి విషయంలో కూడా. దేవుడు నువ్వేమి ఇచ్చావో చూసుకొని అది ఆశించు. రెండోది, దేవుడు నాకు ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అనుకుంటాం. ముందు దేవుడికి నువ్వేం చేసావు, దేవుడికి నువ్వేమి ఇచ్చావు, ఇది ఆలోచించు, ఇది అనుకో ముందు. అనుకున్న తర్వాత అది ఆశించు. అప్పుడు నీ దేవుడికి కావాల్సిన అన్నీ ఇస్తే దేవుడు నీకు ఇస్తాడు, లేకపోతే నీకు ఇవ్వలేదు అని నిర్ణయం నువ్వు తీసుకోగలుగుతావు. పిల్లలు కూడా సేమ్ అంతేనండి. మీరు బాధ్యతగా బరువుగా చెప్పారనుకోండి, నేను ఇంత చేశాను అంత చేశాను గొప్పలు త్యాగాలు చెప్తే పిల్లలు అలాగే ఉంటారు. అలా కాకుండాను పిల్లలకి నేను ఇంత ప్రేమగా పెంచాను అంత ప్రేమగా పెంచాను అని చెప్పారనుకోండి, పిల్లలు కూడా ప్రేమగా మనతోటి బాధ్యత పంచుకుందికి సంతోషంగా పంచుతారు, మనల్ని గౌరవంగా చూస్తారు. మనం గర్వంగా జీవించాం, మేము బాగా జీవించాం, బాగా జీవిస్తున్నాం, మేము చాలా చక్కగా ఉన్నాము, వాళ్ళతో కలిసి ఉన్నా కూడా మనం విడిగా ఉన్నా కూడా ఎప్పుడూ కూడాను మనం చేసిన త్యాగాలు కాకుండా మేము ఇంత బాగా బతికాము, మిమ్మల్ని ఇంత బాగా పెంచాము, మాకు ఇదే తృప్తి, మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారు, మాకు ఇది చాలు లైఫ్లోని, మేము హాయిగా సంతోషంగా ఉన్నాము, ఇలా అనుకొని మీరు ఉన్నారనుకోండి, మాట్లాడారనుకోండి పిల్లల దగ్గర, పిల్లలు కూడా ఆటోమేటిక్గా మనకి ప్రేమను పంచుతారు, విలువను పెంచుతారు. అంటే మనం ఎంత నిశ్శబ్దంగా ఉన్నామో అంత విలువ పెంచుకుంటాం. పిల్లలు కూడానండి, మన బట్టి పిల్లలు కూడా. ఇప్పుడు మనం మన ముందు మందు తరాల వాళ్ళని మనం ఎంత బాగా చూసుకుంటాము, మన అట్లు వదులుతాము, ఇవన్నీ చూస్తారు పిల్లలు. చిన్నప్పటి నుంచి నుండి పిల్లలు అన్నీ చూస్తారు, అవే మన మీద ప్రయోగం చేస్తారు. అనుకు మన చివరి దశలో మౌనంగా నుండి మనశ్శాంతిగా సంతోషంగా సుఖంగా ఉండాలంటే పిల్లలకి ఈ మూడు విషయాలు చెప్పకూడదు, ఈ మూడు విషయాలు వాళ్ళ దగ్గర నుంచి ఆశించకూడదు. ప్రేమని మాత్రం అది కూడా గంభీరంగాను ప్రేమను పంచుతూ మన విలువను మనం పెంచుకుంటూ వెళ్ళాలి. విలువ పెంచుకునేది మన చేతిలో ఉంది. మనం అంత చీప్గా మాట్లాడితే వాళ్ళు అంత చీప్గా మనం చూస్తారు. మనం ఎంత తక్కువ మాట్లాడి వాళ్ళ విలువను మనం వాళ్ళకి గౌరవం ఇస్తాము, వాళ్ళు కూడా మనతో అంత తక్కువ మాట్లాడి మనకి విలువ ఇస్తారు, గౌరవాన్ని పెంచుతారు. పిల్లలతో మనం దగ్గరగా బంధంగా ప్రేమతో ఉంటాం. ఒక్కోసారి మనకి తెలియకుండా నోరు జారి ఏదో మాట అంటాం, అది మన బంధాన్ని దూరం అవడానికి. కొంతమంది తల్లిదండ్రులకు పిల్లలకి దూరం అవడానికి కారణం ఏంటంటే నోరే. తెలియని విషయాలు మనకు తెలియకుండా కొన్ని చెప్పకూడని విషయాలు చెప్తాం చూసారా, అప్పుడు బంధాలు దూరం అవుతాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు పెద్ద అయిన తర్వాత అందుకే మౌనం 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 అన్నారు. ఎందుకంటే అనుకుంటున్నాం మౌనంగా లేకపోతే మనం చెప్పిస్తాం మాట్లాడితే, మనం కావాలని చెప్పాం, మన మాటలు ఫ్లోట్లో అలా వచ్చేస్తూనే ఉంటుందన్నమాట. గబుక్కన ఆ మాట కూడా నోరు జారిపోయింది అనుకోండి, అనవసరంగా మన పిల్లల్ని మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇవన్నీ వృద్ధాప్యంలో ఇవన్నీ వచ్చే కామన్గా వచ్చే సమస్యలే కాబట్టి పెద్దగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరమూ లేదు. కానీ ఇలా బ్యాలెన్స్డ్గా నడవడం కూడా చాలా ముఖ్యం. కాబట్టి మనం ఎంత గంభీరంగా ఎంత మౌనంగా ఉంటూ పిల్లల మీద ఎంత ప్రేమ చూపిస్తామో, పిల్లల మీదే కదండి, పిల్లల మీద వాడు చూపించిన ప్రేమ కన్నా పిల్లలు ఎక్కువ ఆశించేది వాళ్ళ పిల్లల మీద. అమ్మమ్మ తాత నాయనమ్మ తాత ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఏం చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకుంటూ మనవలకి మనవరాళ్ళకి ఓ రోజు చిన్న పిల్లతో చాక్లెట్ కొనిచ్చి వాళ్ళు కసురుకోకుండా తిట్టుకోకుండా చికాకు పడకుండా వాళ్ళని చూసి ఉంటే ఆ పిల్లలు ఆటోమేటిక్గా మనకి గౌరవ మర్యాదలు ఇస్తారు. ఇవన్నీ వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరికి కావాల్సిన జాగ్రత్తలు.
మనవలతో ఎంత బ్యాలెన్స్డ్గా మీరు మన మనవలే కదా నువ్వు కొట్టడం, కసురుకోవడం, తిట్టడం, నువ్వు ఇలా చేస్తున్నావు, అలా చదవట్లేదు, ఇది ఇప్పుడు మనకు అవసరం లేని విషయాలు. వాళ్ళు ఎలా ఉన్నా ఉండండి, ఎలా అన్నా మాట్లాడండి. వాళ్ళు వినే పిల్లలు, తల్లి అవతల పిల్లలు ఏముంది, ఎప్పుడైనా మరీ పెద్ద తప్పు చేస్తే అప్పుడు మీరు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా లొంగకపోతే అప్పుడు మీరు నచ్చ చెప్పడానికి ప్రయత్నించండి. గట్టిగా కసిరి చెప్తే ఇవాళ మన పిల్లలే వినరు, ఇంక మన మనవలు మన పిల్లలు ఏమంటారు. కాబట్టి చెప్పడానికి ప్రయత్నం చెయ్యాలి. మీరు చెప్పాలి అని మీకు మనసులో ఒక బలమైన కోరికుంటే ప్రేమతోటి చిన్న చిన్న కథల ఎగ్జాంపుల్స్ చెప్తూనో ఏదో చేస్తూనో వాళ్ళకి చెప్పండి. తప్పకుండా వాళ్ళు కూడా మన దారిలోకి వస్తారు. ఇదండి ఇది నేను ఆఖరి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవి నేను చెప్పేవన్నీ కూడా వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరికి కామన్గా వచ్చే విషయాలే, కంగారు పడక్కర్లేదు. మిగిలిన విషయాలన్నీ వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.